అసలు అంత డబ్బు ఎక్కడిది మీకు చెప్పండి. ఇప్పుడు ఈ సినిమాకి కథ మీరే, డైరెక్టర్ మీరే, actor మీరే, ప్రొడ్యూసర్ మీరే, ఎడిటింగ్, ఈవెన్ ఎడిటింగ్తో సహా అన్నీ మీరే, ఆల్రౌండర్గా మీరు ఉన్నారు.
Actor, music, stunts, story. అవును అవును మేడం,
ఒక మూవీ తీయాలంటే సాధారణంగా ఎంత డబ్బులు ఖర్చు అవుతాయి అన్నది అందరికీ తెలిసిన విషయమే.
అవును మేడం.
అసలు ఇంత డబ్బు మీకు ఎలా వచ్చింది చెప్పండి.
యూట్యూబ్లో 2 సంవత్సరాలు వీడియోస్ చేశాం మేడం. ప్రతి ఇప్పుడు మామూలుగా మీరు వింటుంటారు, ప్రతి ఒక 30 రోజులకే బిగ్ బాస్ రివ్యూ ఇచ్చే ఒక అతనికి 34 లక్షలు వచ్చాయి ఒక నెలకే అని వినింటారు. అటువంటిది నేను 2 సంవత్సరాలు విపరీతంగా కష్టపడి వీడియోలు చేస్తే,
మధ్యలో గ్యాప్ వచ్చింది కదా, ఆ కళ్యాణి కరాటే కళ్యాణితో కూడా మీరు ఏదో సమ్ ఇష్యూ జరిగినప్పుడు.
అదే ఆ 2 సంవత్సరాల తర్వాత చివరిలో ఆమె గొడవ పడింది. ఆ డబ్బులు వచ్చిన తర్వాతే గొడవ పడింది.
ఓకే.
2 సంవత్సరాలు విపరీతం కష్టపడితే యూట్యూబ్, ఫేస్బుక్ 2 ప్లాట్ఫామ్స్లో గడిపి నాకు 1,50,00,000 వచ్చాయి. నా పర్సనల్ మనీ 50 లక్షలు, 2 కోట్లు పెట్టి సినిమా తీసా. This is my personal thing, I don't want to tell. But మీరు క్వశ్చన్ అడుగుతున్నారు కాబట్టి నేను ట్రాన్స్పరెంట్ ఉండాలి కాబట్టి చెప్తున్నా.
చెప్పండి.
సో కష్టపడి వచ్చిన రూపాయి ప్రతిదీ కూడా నా లగ్జరీ వదులుకొని, నాకు మంచి ఫ్లాట్ వచ్చేది, మంచి రేంజ్ రోవర్ కార్ వచ్చేది ఆ మనీకి. But I invested every penny in the movie. And కృష్ణానగర్లో ఉన్న ఒక న్యూ ఆర్టిస్టులు ఒక 20 మందిని, ఒక 200 మంది జూనియర్ ఆర్టిస్ట్ని, అండ్ న్యూ యాక్ట్రెస్ చంద్రశిఖ, నేను ఒక విలన్, కొత్త villain, 2 comedians and PA character, ఇట్లా ఒక 20 మందిని నేను రౌడీలకు కూడా డైలాగులు ఇచ్చాను ఆ సినిమాలో. చాలామంది డైలాగులు ఇస్తే ఎదుగుతారని ఒక సప్రెషన్ ఉంటుంది అనమాట. నాకు అట్లా కాకుండా అంత పర్సనల్గా నేను చాలా డెలికేట్, హంబుల్ అండ్ సౌమ్యుని మేడం.
ఓకే.
ప్రొజెక్షన్ అలా ఉంది, వీడియోలు ప్రొజెక్షన్ వాటిని చూసి అలా అనుకుంటున్నారు అంతే madam. And she did well. తను ఇప్పుడు ఈ సినిమా ఎందుకు తీయాలి పగ అంటే నేనేం చెప్పాలి, she met with an accident in the movie.
Okay.
Accident చేసుకున్నా కానీ నా దగ్గర కార్ లేదు, 5 కిలోమీటర్స్ దూరంలో హాస్పిటల్ ఉంది.
సరే, ఆమెకి పర్టికులర్గా ఒక మంచి క్యారెక్టర్ ఇచ్చారు, ఆమె మంచి ఆర్టిస్టు అని దానికి ఓకే, నేను అగ్రి అవుతున్నాను.
Performed well.
నేను ఒకటి అడుగుతున్నాను, నేను మిమ్మల్ని ఒకటి అడుగుతుంటే మీరు అంటే నేను అడిగిన దానికి సంబంధం లేకోకుండా మీరు అటు మళ్ళిస్తున్నారు నన్ను.
Only terrorist me. Black shirt వేసుకుని
నేను అది అడగడం లేదు మిమ్మల్ని. అసలు మీరు
ఆ అమ్మాయి ఉంది కదా పక్కన, అమ్మాయిని అడగడం లేని ఆ అమ్మాయి feel alone, that's why asking అంతే. ఏదన్నా తన గురించి కూడా క్వశ్చన్స్ అని అడుగు, నన్ను అడగండి, నేనేం భయపడను, రెడీ.
అసలు ఎక్కడి నుంచి వచ్చారు శ్రీకాంత్? శ్రీకాంత్ ఊరు ఎక్కడ, తను ఎక్కడ పుట్టాడు, ఎక్కడ పెరిగాడు, ముందు అది చెప్పండి క్లియర్గా.
నేను చాలా పల్లెటూరు నుంచి వచ్చాను మేడం. కడప పక్కన చిన్న గ్రామము, కడప జిల్లా మాది, ఆంధ్రప్రదేశ్. అండ్ హైదరాబాద్ 4 సంవత్సరాల క్రితం వచ్చాను. 2 సంవత్సరాలు వీడియోలు చేశాను. వీడియోలు చేయకముందు నేను ఎలా సినిమా అవకాశాల కోసం, ఆడిషన్స్ కోసం ప్రయత్నం చేశాను. ఎవరు నాకు ఇవ్వలేదు. నాకు అర్థమైంది ఏంటంటే మన పైన డబ్బులు పెట్టాలంటే, మనకు అవకాశం రావాలంటే మనము కమర్షియల్గా మనకు మ్యాటర్ ఉండాలి, అంటే మనకు మార్కెట్ ఉండాలి మన పైన డబ్బులు పెట్టాలంటే అని నాకు అర్థమైంది. సో ఫేమ్ అవ్వాలి, ఫేమ్ అవ్వాలంటే ఏం చేయాలి అని షార్ట్ ఫిల్మ్లు 2 తీసా. అవి వ్యూస్ రాలేదు, పెట్టుబడి 20-30 వేలు వేస్ట్ అయింది, నా కష్టం. తర్వాత మూకీ వీడియోస్, మిస్టర్ బీను, చార్లీ చాప్లిన్ ఇట్లా మూకీ వీడియోస్ ఉంటాయి, మన బిత్తిరి సత్తి గారు ఇలా ఉంటాయి కదా, అటువంటివి అవి చేశాను.
ఓకే ఓకే.
అవి వర్కౌట్ అవ్వలేదు. ఏం ట్రెండింగ్ ఉన్నాయి ఆలోచిస్తే ప్రాంక్స్ ట్రెండింగ్ ఉన్నాయి, ప్రాంక్స్ చేశాను నేను. వచ్చి ప్రతి రూపాయి కూడా పెట్టాను, కష్టపడ్డాను, సినిమా చేశాను. మొదటి సినిమా కొత్తపేట గ్రామం అని సినిమా ఆగిపోయింది.
మీరు ఎంతో కష్టపడ్డాను, కష్టపడి సంపాదించుకునే మూవీ తీసానని మీరు అంటున్నారు. మీరు మీ వీడియోస్ చూసే ఇలాగ బెట్టింగ్స్ ఆడటం కానీ ఇవన్నీ ట్రోలింగ్స్ అన్ని చూస్తూ ఉన్నాం, దీని గురించి ఏమంటారు మీరు?
బెట్టింగ్ ఏంటి మేడం? బెట్టింగ్ అంటే మొదటి నుంచి బెట్టింగ్. ఇప్పుడు నేను 2020లో ఛానల్ స్టార్ట్ చేశాను. ఇంతవరకు బెట్టింగ్ నేను ఒక్కటి కూడా చేయలేదు. ఒక ఇనిషియల్లో ఒక 4-5 చేశాను. అవి అప్పుడు అవేర్నెస్ చాలా తక్కువ ఉండే, బెట్టింగ్ దాని గురించి ఏమీ లేదు.
ఓకే.
అండ్ అది కూడా ఒక చాలా తక్కువ 5,000 6,000 రూపాయలకు చేశాను. హిందీ ఏజెంట్ ఇస్తే బెట్టింగ్ చేశాను. ఈ నడమన నేను అసలు చేయలేదు. ఎందుకు చేయలేదంటే నా ఆడియన్స్ మొత్తము ఒక 20% రైతులు ఉంటారు, అంటే ఫార్మర్స్. వాళ్ళకు one time payment every year వస్తుంది. వాళ్ళు నన్ను ఏదో నా వీడియోలు చూసి ఎగ్జైట్మెంట్ అవుతూ ఉంటారు. ఫార్మర్స్ని ఇప్పుడు నన్ను నమ్మి వాళ్ళు కనుక ఇన్వెస్ట్ చేస్తే బెట్టింగ్లో and I lose my dignity, నాకు ఎలా ఉంటుంది మనస్తత్వం. అందుకు నేను బెట్టింగ్ ఆపేశాను, నాకు ఇష్టం లేదు.
ఓకే.
సో నిన్న కూడా నాకు మెసేజ్ వచ్చింది 42,000 బెట్టింగ్ చేయాలని, బట్ నేను చేయలేదు బెట్టింగ్. అంటే ఇన్ఫ్లుయెన్సర్స్ ఓవర్ నైట్ స్టార్లు అవ్వాలని, ఏదైనా ఎదగాలని, పక్క ఇన్ఫ్లుయెన్సర్ని చూసి వాడు కారు కొన్నాడు, వాడు అక్కడికి వెళ్ళాడు ఇక్కడికి వెళ్ళాడు అండ్ ఇలా ఇలా ఉంటుంది కదా, దానివల్ల ఓవర్ నైట్ స్టార్లు అవ్వాలని చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ యూట్యూబర్స్ చేస్తున్నారు బెట్టింగ్. నేనైతే చేయలేదు మేడం. చేసింటే కనుక నాకు ఇంకొక 1 crore 80 lakhs నుంచి 1 crore సంపాదించేవాడిని.
ఓకే.
సో నేను చాలా కష్టపడి జెన్యున్గా ట్రాన్స్పరెంట్గా ఒక యువకుడిని వచ్చి నేను చేస్తూ ఉంటే నా సినిమా బాగలేదని, భూతి సినిమా అని కొంతమంది మీడియా వాళ్ళు అండ్ మీరు నన్ను బాధ పెడుతున్నారు మేడం. నేను కొంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చా.
బాధ పెట్టాలని కాదు శ్రీకాంత్, ఇప్పుడు నేను అదే అన్నాను, ఏమన్నా నేను నెక్స్ట్ మాట్లాడతాను, మీ మూవీ గురించి మాట్లాడతాను, సినిమా ఎలా ఉండబోతోంది, ప్రజలకు ఏ విధంగా దాన్ని ఎంటర్టైన్ చేయబోతున్నారు మీరు, ఈ విషయాలనే మనం చర్చిద్దామని 100% నేను చెప్తున్నాను, కాదనడం లేదు. కానీ ట్రైలర్ చూస్తున్నా, గతంలో మీరు చేసినటువంటి యూట్యూబ్లో చేసినటువంటి ఇవన్నీ ఏది చూసినా కూడా ఒక ముద్ర పడిపోయింది, శ్రీకాంత్ అంటేనే బూత్ కంటెంట్.
కంటెంట్ అయినా
ఇంకా మిమ్మల్ని చూస్తేనే జనాలకి ఎవరైనా చూసినా ఒక ఆడపిల్లల్ని ఏదైనా చూస్తే కనుక ఇంకా అదే అయిపోతుంది. అది
ఎందుకు మేడం అలా ప్రొజెక్ట్ చేస్తున్నారు నన్ను బ్యాడ్గా? అలా కాదు మేడం, నేను చాలా జెన్యున్. ఇప్పుడు ఎంత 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 బాగా మాట్లాడుతున్నాను నేను. యాక్చువల్గా చెప్పిన నేను స్ట్రైట్ వీడియోస్ చేయలేక తెలియకుండా అలా చేశా.
ఓకే,
అండ్ ఆ వీడియోస్ కూడా 18+, అడల్ట్ అంటే అడ్జెక్టివ్, అడ్జెక్టివ్ అంటే విశేషణం, విచక్షణ, మంచి చెడు తెలిసిన వాళ్ళు చూసే వీడియోలని 18+ అంటారు. దాన్ని మీ మీడియా వాళ్ళు 18+ అంటే అడల్ట్ అని, బూత్ అని చిత్రీకరించారు.
అవును,
అడల్ట్ అంటే బ్లూత్ కాదు, అదొక అడ్జెక్టివ్, విశేషణం, పెద్దవాళ్ళు అని అర్థం. నేను వీడియోలు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా, పిల్లలు చూస్తారా?
ఓకే,
18+ వాళ్ళకి వెళ్తాయి, బిలో 18+ వాళ్ళకి వెళ్ళవు. ఎందుకంటే మెయిల్ ప్రకారము మెయిల్ ఉంటుంది, మన ఇంటర్నెట్ జీమెయిల్లో డేట్ ఆఫ్ బర్త్ ఇస్తాం, దాని ప్రకారం ఉంటుంది అనమాట.
అవును,
అండ్ పిల్లలు చూస్తున్నారంటే పేరెంటింగ్ నేర్చుకోవాలి, వాళ్ళకి ఆ మెయిల్తో లాగిన్ చేసినటువంటి ఫోన్లు ఇవ్వకూడదు.
ఓకే
ఇవన్నీ వాళ్ళ ఇష్టాలు. అండ్ నేను చేశాను కంటెంట్, కొంతమంది లైక్ చేస్తున్నారు, 25 లక్షల మంది. నచ్చే వాళ్ళు చూస్తారు, నచ్చని వాళ్ళు చూస్తారు. కష్టపడి ఒక సినిమా చేసా, కొంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చా. ఇప్పుడు ఆ సినిమా రిలీజ్ కోసం నేను వస్తున్నా.
ఓకే. ఇప్పుడు 3 చాప్టర్లో ఈ మూవీ తీయడం జరిగింది కదా, అంటే ఎంత బడ్జెట్తో ఈ సినిమా తీశారు మీరు?
ఎస్ మేడం, ఈ సినిమాకి సుమారు 2 కోట్లు అయింది మేడం.
2 కోట్లు ఖర్చు అయింది.
2 కోట్ల రూపాయలు.
అంటే మీరు ఒక్కరే తీసారా, ఎవరైనా దీంట్లో మీకు పార్ట్నర్స్ ఉన్నారా?
ప్రొడ్యూసర్గా నేను ఒక్కనే మేడం కంప్లీట్గా.
ఓకే, ఇప్పుడు చెప్పండి అసలు సినిమా ఎలా ఉండబోతోంది, ఏంటి అసలు మీ స్టోరీ?
lorry chapter 1 మేడం, ఇది కుటుంబ కథా చిత్రం, దేశ భద్రతకు సంబంధించింది. Comedy, fun, emotion, romance and sentiment, ఉమెన్ గురించి గొప్పగా ఉంటుంది. And action cinema, mass cinema, చాలా థింగ్స్ ఉన్నాయి ఇందులో. అండ్ ఎందుకు చూడాలంటే చాలా ఉల్లాసం, సినిమా చూసేది ఉల్లాసం ఉత్సాహం కోసం.
ఎస్, అవును.
సో చాలా ఉల్లాసం, చాలా ఉత్సాహం, చాలా ఎంటర్టైన్మెంట్ నా సినిమాలో ఉంది.
ఓకే.
ఒక పెద్ద సినిమా 5 ఏళ్ళు 2 ఏళ్ళు వెయిట్ చేస్తాం కదా, అట్లా వెయిట్ చేసేంత సినిమా ఏ సినిమాకైతే వెయిట్ చేస్తామో అంత దమ్ముంది నా సినిమాలో.
ఓకే.
2 బీర్లు కొడితే ఇంత ఇంత మత్తు వస్తుంది, 3 బీర్లు కొడితే ఇంత మత్తు వస్తుంది, అంత మత్తు వస్తుంది నా సినిమా చూస్తే. అంత క్యాపబిలిటీ, అంత ప్లెజర్ ఉంది నా సినిమాలో.
వైన్ షాప్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా మీ మూవీకి వస్తే సరిపోద్ది అంటారు అయితే.
అంతే కదా, 3 బీర్ల ఖరీదు ఎంత? 800 1000 రూపాయలు. నా సినిమా నాకు అలవాట్లేదు, అందుకే ఎంత అని మిమ్మల్ని అడిగా.
ఏం మాకు తెలియదండి, ఎంత మీరే చెప్పాలి.
అంటే మీరు జర్నలిస్టులు కదా, నాకు నిజంగా అలవాట్లేదు మేడం.
అలవాట్లే ఏం అలవాటు లేకుండానే ఒక బీర్ క్వాంటిటీ ఎంత, 2 బీర్లు క్వాంటిటీ ఎంత, 3 బీర్లు తాగితే ఎంత మత్తు వస్తుందని ఎట్లా చెప్తారు అట్లా?
జనరల్గా she's asking about the so జనరల్గా ఒక బీర్కి ఇంత ప్లెజర్ వస్తుంది కదా, ఎందుకు తాగుతారు?
అవును.
ప్లెజర్ కోసం, బ్లిస్ కోసం తాగుతారు.
అవును.
అలా 3 బీర్లు తాగితే ఎంత బ్లిస్, ఎంత ప్లెజర్, ఎంత ఉల్లాసం ఉత్సాహం వస్తుందో, నా సినిమా చూస్తే అంత ఉత్సాహం వస్తుంది.
అదే చూడండి, మిమ్మల్ని అడిగితే కూడా మూవీ ఏ విధంగా ఉంటుంది అంటే కూడా దీంట్లో కూడా మీ సమాధానం చూసారా?
నెగిటివ్ అంటారు, ఆల్కహాల్ నెగిటివా?
అట్లా కాదు, నేను మంచోడిని, రాముడు మంచి బాలుడు అనే విధంగా మీరు మాట్లాడతారు. నేను చక్కగా సరే నా మీద సీరియస్ అవుతున్నారు మేడం, ప్రతి ఒక్కళ్ళు నన్ను టార్గెట్ చేస్తున్నారు అంటున్నారు. నేను ఎంత పద్ధతిగా నేను అడుగుతున్నాను అసలు మూవీ ఏ విధంగా ఉందని. మళ్ళీ చూడండి, మళ్ళీ మీ సమాధానం, మీ ఆన్సర్ మళ్ళీ ఇదే విధానంలోనే వస్తుంది, ఇదే విధానంగా వస్తుంది కదా.
Her character is Varalakshmi in the movie.
ఇంత చక్కగా ఇంత తెల్లగా ఉన్న అమ్మాయిని, ఇంత క్యూట్గా ఇంత చార్మింగ్గా ఉన్న అమ్మాయిని దీన్ని కంప్లీట్గా మొత్తం టైర్కున్నటువంటి అదంతా పూసేసి బ్లాక్గా చేశారంట, ఇది నిజమేనా?
ప్రెటీగాని We made her lorry driver wife.
Okay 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 okay
She looks like that only in the movie as per the character.
okay okay
That's why we made her. And how do you feel about that?
Yeah, I feel actually great. I like my tan look. It was a little different for me to play. So I seriously enjoyed the shooting. I enjoyed my character. It was like full fun. We had a great fun.
okay.
We had a great time on set, and it was great working with Srikanth.
And ఇంకోటి ఏంటంటే థర్డ్ హాఫ్ షూటింగ్.